హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు అన్నీ కంగారు కంగారు అయిపోయిందండి. ఇది బుధవారం రోజు. ఏంటో ఫాస్ట్గానే లేచాను 5:15కి. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వలేదు నిన్న, అప్పటికప్పుడు ఇచ్చి మళ్ళీ 12:30కి నిన్న స్కెడ్యూల్ చేశాను అనమాట. కానీ చాలా కంగారు అయిపోయింది. వాకింగ్కి వెళ్ళా 5 నిమిషాలు తక్కువ 6ంటికో ఎప్పుడో, మళ్ళీ 6:30కు వచ్చా. అక్కడే మైనస్ అయింది, చాలా కంగారు అయిపోయింది. నిన్న రాత్రి వర్షంలో తడుచుకుంటూ వచ్చాను అనమాట. వాన పడుతుంది హైదరాబాద్లో, వర్షంలో తడుచుకుంటూ వచ్చాను. ఇంకా అందుకని ఏం చేయబుద్ధి అవ్వలేదు నాకు, కంగారు కంగారు అయిపోయింది అనమాట. నిన్నైతే ఎన్ని గిన్నెలు ఉన్నాయో బాబోయ్ సర్దడానికి, చాలా కంగారు కంగారుగా చేశాను. ఆ కంగారులో కొన్ని బ్లండర్ మిస్టేక్స్ కూడా చేశాను. నిజం చెప్పాలంటే చేయి జారిపోయింది, గాజు మూత లిడ్, అది ఐకియాలో తీసుకున్నాను అనమాట. ఈ వీడియోలో అన్నీ షేర్ చేస్తాను, చూడండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను డెఫినెట్గా. నేను చెప్పాను కదా, నేను ఎగ్ ప్రతిరోజు తింటున్నాను కోడిగుడ్డు అని. మంగళవారం శనివారం తప్ప మిగతా రోజులన్నీ తింటాను అనమాట. సో ఇది బుధవారం రోజు వీడియో అని చెప్పాను కదా. ఇంకా ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. నాకు ప్లాన్స్ చాలా ఉన్నాయి యాక్చువల్గా, ఈరోజు వేరేగా వంట చెయ్యాలి అది ఇది అని చెప్పి, కానీ మనకంత టైం లేదు. ఇంకా అందుకని చెప్పేసి గమ్మున గమ్మున అయిపోయే టమాటా కూర చేసేసాను. అది కూడా లిడ్డు పగిలిపోయేంత వరకు థాట్ వేరే ఉంది నాకు, పగిలిన తర్వాత ఇంకొక ఆలోచన ఉంది. వాకింగ్కి వెళ్ళేటప్పుడు మందులు వేసుకుంటుంటే ఫుల్ ఆకలేసేస్తుందని ఇంకా బియ్యం కడిగి పెట్టిన తర్వాత మందులు వేసుకుంటున్నాను అనమాట. అదేంటో తెలియదు కానీ నాకు పొద్దున్నే నీళ్ళు తాగితే బాగా ఆకలేస్తుంది. నేను మ్యాక్సిమం ఇదివరకైతే ఏం తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అట్లీస్ట్ కోడిగుడ్డన్నా తింటున్నాను, కొంచెం కాఫీ కానీ టీ కానీ తాగుతున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసి ఇంకా మనం డస్టింగ్ పని ఉంటుంది కదా, ఆ కార్యక్రమాలన్నీ చేయడానికి వెళ్తున్నాను అనమాట. ఈరోజైతే నేను చెప్పాను కదండి నిన్న జెప్టోలో నుంచి బ్రౌన్ షుగర్ తెప్పించానని చెప్పి, ఫస్ట్ టైం ఈరోజే వేస్తున్నాను బుధవారం నాడు. అసలు టేస్ట్ కూడా ఎలాగుంటుందో నాకు తెలీదు, ఇప్పుడే కట్ చేశాను. నిజం చెప్పాలంటే ఫస్ట్ కట్ చేసి రంగు ఎలాగుంటుందో చూశాను. రంగు అయితే బ్రౌన్ కలర్లో, బెల్లం ఉంటుంది కదా, బెల్లం రంగులో ఉంది. వాసన చూశాను, ఏంటోనండి నాకు బెల్లం వాసన వస్తుంది. మరి అది ఏమో నా ఫీలింగో ఏంటో నాకు కూడా తెలియదు, కానీ బెల్లం వాసన లాగా వస్తుందన్నమాట.
అయితే నేను అనుకున్నాను ఇది మనం బెల్లం డైరెక్ట్గా టీలో వేసి మరగబెడితే ఇరిగిపోతుంది కదా పాలు, అలా అవుతుందేమో అని అనుకున్నాను. కానీ బెల్లం, అది బెల్లం అంటున్నా, పంచదార టీలో వేస్తే ఏం ఇరగలేదు. కానీ నాకైతే అంత నచ్చలేదు. మీలో ఎవరైనా ఈ వీడియో చూసి బ్రౌన్ షుగర్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. అది పంచదార, ఇది తీయగానే ఉంది, వైట్గా ఉన్నది కూడా తీయగానే ఉంది, దాంట్లో అయితే ఏం డిఫరెన్స్ లేదు. మరి ఇది మంచిదా అది మంచిదా అనేది కమెంట్స్లో చెప్పండి. ఇది కనుక మా చిన్నక్క చూసిందంటే పంచదార తినొద్దన్నాను కదే అంటదనమాట. బేసిక్గా నాకు మా చిన్నక్క చాలాసార్లు చెప్తుంది, ఈ మధ్యన ఇంకా ఎక్కువ, బరువు తగ్గు, మంచిది కాదు ఒళ్ళు ఉండటం, ఆ ఒళ్ళే మనకు అన్ని రోగాల్ని తీసుకొని వస్తుంది అని చెప్పి నాకు చాలాసార్లు చెప్తుంది అనమాట. ఏంటో వైట్ షుగర్ అయిపోయింది, చాలా రోజులు అయ్యింది. చెప్పాను కదా నానిది ఫంక్షన్ టైంలో పటికీ బెల్లం ఉంటే అది వాడుతున్నాను అని, అది కూడా అయిపోయేసరికి జెప్టోలో బ్రౌన్ షుగర్ ఆర్డర్ చేశాను అనమాట. ఇగో గిన్నెలు చాలా ఉన్నాయని అన్నాను కదండి, ఇంత కంగారుగా సర్దుతుంటుంటే ఇదిగో ఈ లిడ్ పగిలిపోయింది. చాలా బాధ అనిపించింది. కానీ కొన్ని కొన్ని తప్పదు కదా, ఇంకా గాజు అది ఇంక మళ్ళా గుచ్చుకుంటాయి అని చెప్పి ఇంకా నేనే తుడిసేసి ఎత్తేస్తున్నాను అనమాట. చాలా చిన్న చిన్న మైన్యూర్ గ్రాన్యూల్స్ లాగా పగిలిపోయింది అనమాట, పైనుంచి పడింది కదా అందుకని. నిన్న జెప్టో కవర్ ఉంది కదా, ఇంకా ఇవన్నీ తుడిసేసి ఆ జెప్టో కవర్లోకి తీసేసాను అనమాట. ఇది నాకు తెలిసి మళ్ళీ ఐకియాలోనే దొరుకుతుంది ఈ లిడ్. యాక్చువల్గా ఐకియాలో 3 సెట్ ఆఫ్ 3 అనమాట. నేను ఎప్పుడు రెగ్యులర్గా టీ పెడతాను కదా, అది ఒకటి సాస్ ప్యాన్, ఇంకొకటి వచ్చి మనము అందులో పప్పుచారు అన్నము ఏదన్నా వండుకోవచ్చు అనమాట. ఇవన్నీ స్టీల్వి. సో ఈ లిడ్ ఐకియాకి వెళ్ళక కూడా నేను చాలా రోజులు అయ్యింది. మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు, మనం వెళ్దాం వెళ్దాం వాళ్ళ వైఫ్ని కూడా తీసుకొని వస్తానే వెళ్దామని అంటాడు, కానీ రాడనమాట. నా వీడియోస్ వాళ్ళు బాగా ఫాలో అవుతారు. తమ్ముడు ఇప్పుడు లిడ్డు పగిలింది కదా, కంపల్సరీగా ఐకియాకి వెళ్దాం, డబ్బులు రెడీ చేసుకో. తను వాళ్ళ వైఫ్ పిల్లలు చెల్లి అందరూ చూస్తారు. నాకు చెప్తూ ఉంటాడనమాట, రాణి నువ్వు అది ఎక్కడ కొన్నావు ఇది ఎక్కడ కొన్నావు అడగమన్నది మా చెల్లి అని చెప్తూ ఉంటాడనమాట. తను ఎవరో కాదు, none other than Bhagat Bhagat Bhagat. So నా ఐసిఐసిఐ కలీగ్ అనమాట. తను వెళ్దామని సంవత్సరం క్రితం చెప్పాడు, ఇప్పుడు వరకు కదలడనమాట. సో ఈ వీడియో పరంగా తనకి ఇన్ఫామ్ చేస్తున్నా, ఒకసారి ఐకియాకి వెళ్దాము, మళ్ళీ ఒక 4-5 వేలు వదిలించుకుని వద్దాము, సరేనా తమ్ముడు? సరేలే. ఇంక ఇవన్నీ ఎత్తేసాను కదా, ఇంకా మిగతావన్నీ చేసుకోవాలి కదా. నేను ఇంకా ఈరోజు ఏం పని చేసినా కానీ నాకు గుర్తొచ్చే విషయం అయితే ఈ మూత పగిలిపోయింది, ఈ మూత పగిలిపోయింది అని బ్యాక్గ్రౌండ్లో నడుస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు అలా జారిపోయింది ఏంటి అనేది చాలా కంగారు అయిపోయిందండి. నేను పొద్దున్నే లేచిన వెంటనే బెడ్షీట్ వేస్తాను, కానీ ఈరోజు యాక్చువల్గా అది కూడా వేయలేదు. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు అని చెప్పి, వాకింగ్ చేయడానికి కూడా మళ్ళీ టైం సెట్ అవ్వట్లేదు అని ఇంకా కంగారు కంగారుగా వాయిస్ ఓవర్ ఇచ్చేసి మేడ మీదకి వెళ్ళిపోయాను. యాక్చువల్గా నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, మేడ మీదకి వెళ్తే ఇలాంటి వాకింగ్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. టైం అయిపోతుంది, టైం అవ్వట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు, ఇలాంటివి అయితే ఏమీ ఉండవు. అది నా ఒపీనియన్ మట్టుకే. మీరందరూ ఏమనుకుంటారు, మేడ మీద నడిస్తే మంచిదా బయట నడిస్తే మంచిదా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. బెడ్షీట్ అయితే వేసేసాను. ఇంకా మన డస్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, ఇంగో తుడుస్తున్నాను అనమాట. ఇంకా ఆంటీ రాలేదు ఈ మధ్యన, 2 డేస్ నుంచి అనుకుంటా తను మళ్ళీ వస్తుంది. సో ఇవన్నీ క్లీనింగ్ చేస్తున్నాను. బేసిక్గా నాకు ఇలా చెయ్యకపోతే ఏంటోలాగా ఉంటుందండి. నాకు అలవాటు అయిపోయింది కదా, నేను ఒక్క తలుపు తుడవకపోయినా కానీ నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడన్నా సడన్గా మర్చిపోయినా కానీ తర్వాత మళ్ళీ గుర్తొస్తుంది. ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత అయ్యో ఇది తుడవలేదే అని అనుకుంటాను అనమాట. యాక్చువల్గా ఏవైతే విండోస్ ఓపెన్ చేసి పెడతానో ఆ విండోసు, మెస్ డోర్సు, ఇలా మధ్యలో ఆర్చ్ ఉంటుంది కదా అది, మెయిన్ డోరు, మెయిన్ డోర్ దగ్గర గ్రిల్ గేటు ఉంటాయి కదా అవి, అలాగే బయట చెప్పుల స్టాండ్ ఉంటుంది కదా, చెప్పుల స్టాండ్ మీద అయితే ఎంత దుమ్ము ఉంటుందోనండి, ఆ దుమ్ము ఇవన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. నేను చెప్పాను కదా సింపుల్గా టమాటా కూర చేస్తానని, ఇదిగో బాక్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా ప్లాన్స్ ఉన్నాయి ఈరోజు నాకు వంట గురించి, కానీ అవన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి. ఈ కూర అయితే చాలా బాగా చేశాను ఈరోజు. ఒక్కొక్కసారి వంట చాలా బాగా కుదురుతుంది కదండి. ఈరోజు అయితే నేను చాలా బాగా చేశాను కూర. ఇంకా కోడిగుడ్డు తింటున్నాను కదా రోజు, చెప్పాను కదా, సో కోడిగుడ్లు తొక్క తీస్తున్నాను అనమాట. నేను ఆఫీస్ నుంచి ఒక రోజ్ ప్లాంట్ తెచ్చాను అని చెప్పాను కదా, మొత్తం బోడి చేసేసాను దాన్ని, మొత్తం కట్ చేసేసి ఇదిగో మంచిగా చిగురులు వచ్చినాయి. ఈ మధ్యన వర్షం నీళ్ళు ఇటు సైడ్ పడుతున్నాయి కదా, ఈ మొక్కకైతే మంచిగా ఆ వర్షం నీళ్ళు, అలాగే నేను బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తున్నాను, కొన్ని కొన్ని పాలు కడిగిన నీళ్ళు పోస్తున్నాను, పాలు కలిపిన నీళ్ళు, ఇలాంటివన్నీ ఇవ్వడం వలన మంచిగా చిగుర్లు అయితే వచ్చేసినాయి చెట్టు నిండా. అయితే చూడాలి ఏ కలర్ పువ్వులు పూస్తాయి అనేది తెలీదు. పక్కన తులసమ్మ యాక్చువల్గా పెద్దగా అయిపోయిందని కట్ చేసేసాను తులసమ్మను కూడా. సో మంచిగా పెరుగుతుంది అది కూడా. నాకైతే ఇది చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది కదా, ఇదిగో ఈ ముగ్గు అయితే వేసాను నేను. ఉర్లీస్ అవి చూపించక మీకు చాలా రోజులైంది కదండి. యాక్చువల్గా ఈ మధ్య నేను ఫ్రీక్వెంట్గానే పువ్వులు చేంజ్ చేస్తున్నాను అనమాట, ఒక 3 డేస్కి అలాగా. ఇంక ఇప్పటి నుంచి వింటర్ సీజన్ కదా, పువ్వులు అయితే మంచి ఫ్రెష్గా ఉంటాయి. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి తప్పకుండా. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుందండి. నాకు చాలామంది చెప్తారు వెల్ మెయింటైన్డ్ అని చెప్పి. యాక్చువల్గా మేము వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడు కొన్ని డోర్స్వి కూడా మంచిగా చేపించుకున్నాము. అంటే వాళ్ళు ఇచ్చిన డోర్స్ కాకుండా మళ్ళీ మనం తీపిచ్చి దాని మీద ప్లైవుడ్ అవన్నీ వేపించి కొంచెం దట్టంగా ఉంటాయి అన్నమాట డోర్స్ కూడా, ఎక్సెప్ట్ బాల్కనీ డోర్స్. ఈ బాల్కనీ డోర్స్, బాత్రూమ్ డోర్స్ ఏమీ చేయలేదు, కానీ మిగతావైతే అలాగా చేంజ్ చేసుకున్నాం అనమాట. నాకు ఎందుకో తెలియదు కానీ సడన్గా నాకు ఈ వీడియో షూట్ చేస్తుంటుంటే మా అమ్మ నాన్నల్ని చూపించాలి అని అనిపించిందండి. మా అమ్మ, నాన్న, అన్నయ్య, నేను. ఇది నేనే, నాకు 1 ఇయర్ ఉన్నప్పుడు ఈ ఫోటో తీశారనమాట. నేను, మా అన్నయ్య. మా అన్నయ్య చూసారా పుట్టపర్తి సాయిబాబా లాగా ఎంత జుట్టు ఉందో. ఇది మా అన్నయ్యకి మోస్ట్లీ 1.5, నాకు తెలిసి 2 ఇయర్స్ నియర్లీ ఉంటాడు. నాకు 1 ఇయర్, 2 ఇయర్స్ కాదు ఇంకా ఎక్కువే ఉంటాడేమో. నాకు 1 ఇయర్ ఉన్నప్పుడు అనమాట. చాలామంది చెప్తారు నేను మా అమ్మలాగా ఉన్నాను అని చెప్పి. ఇదిగో ఈరోజైతే ఆఫీస్కి ఈ డ్రెస్ వేసుకొని వెళ్తున్నాను, pink and cream colour. So ఇదైతే మీషోలో తీసుకున్నాను, బాగానే వచ్చింది. నేను మ్యాక్సిమం రేయాన్ టాప్సే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అవి గెంజి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ప్లస్ లూజ్ లూజ్గా అంటే ఏమంటారు సాఫ్ట్గా ఉంటాయి కదా, అందుకని చెప్పి. నా జుట్టు అయితే ఇది, నాకు అస్సలు నా జుట్టు నచ్చదు, కర్లీ హెయిర్. ఇంకా టైం అయిపోతుంది, ఇది తీసేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. బేసిక్గా ఈరోజు పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, అందుకని చెప్పి పింక్ కలర్ చెప్పులు వేసుకుంటున్నాను అనమాట. కొంచెం చెప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే నాకు కాళ్ళు ఎక్కువ పగిలిపోతాయి, బరువు ఉంటాను కదా, అందుకని చెప్పి పగిలిపోతాయి అని చెప్పి పార్లర్ వాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉంటారు వెయిట్ తగ్గాలి అని చెప్పి. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.